హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ సండే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఆ వేళ చికెన్ తీసుకొస్తే సగం చికెన్ ఫ్రై చేశాను, అలాగే chicken curry కూడా ప్రిపేర్ చేసి butternaan చేశానండి. బటర్ నాన్తో chicken curry టేస్ట్ అద్దరిపోతుందండి. ఆ వేళ రెసిపీస్ అన్నీ కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందైతే బటర్ నాన్కి పిండి కలుపుకుంటున్నానండి. పిండి అయితే మైదా పిండి తీసుకుంటేనే రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. ఇదే మనం గోధుమ పిండితో అయినా తయారు చేసుకోవచ్చండి. కాకపోతే నేను చేసేది ఎప్పుడో ఒకసారి చేస్తాను కాబట్టి ఆవేళ మైదా పిండితోనే చేస్తున్నానండి. మైదా పిండి వేసుకున్న తర్వాత అందులోకి తగినంత ఉప్పు, కొంచెం పెరుగు వేసుకున్నాను. దాంట్లోకి డ్రై ఈస్ట్ అని మనకి దొరుకుతుందండి, అది వేస్తేనే మనకి నాన్స్ చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. అదొక స్పూన్ వేసుకున్నాను. వీటితో పాటుగా ఒక స్పూన్ షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నానండి. షుగర్ పౌడర్ లేకపోతే డైరెక్ట్గా షుగరే వేసేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిలో చక్కగా కలిసేటట్లు కలుపుకొని తర్వాత నీళ్లు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇదిగోండి పిండి ముద్దను చాలా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. మనం ఏ పిండి అయినా కానీ, గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఏ పిండి అయినా మొత్తం దానికి వాటర్ సరిపోతుంది అన్నట్లుగా పిండి కలుపుకున్న తర్వాత ఒక్కసారి చెయ్యి మనం కడిగేసుకొని అప్పుడు కనుక పిండి కలిపితే చేతికి అంటుకోదు. పిండిని కూడా చాలా సాఫ్ట్గా కలుపుకోవచ్చు. పిండి ముద్దను ఇలా రౌండ్ బాల్ లాగా చేసేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి కనీసం ఒక గంట అయినా నానబెట్టాలి. అప్పుడే పిండి చక్కగా పొంగుతుందన్నమాట. ఈస్ట్ వేయడం వల్ల ఆ పిండి లోపల చక్కగా ఎయిర్ బబుల్స్ ఫామ్ అవుతాయి. ఇక ఆవేళ చికెన్ తీసుకొచ్చారండి. ఇంకా సగం సగం చేసేసి ఇదిగోండి కొంచెం బోన్లెస్ పీసెస్ తీసుకొని ఇవి ఫ్రైకి అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మ్యారినేట్ చేసుకుంటున్నానండి. చికెన్ని ముందే ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసేసి శుభ్రంగా కడిగేసైనా ఇంకా తర్వాత ఇదిగోండి మసాలాలన్నీ వేసుకుంటున్నాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, దాంతోపాటుగా కారం కూడా వేసేసాను. ఇక తర్వాత ఒక చెక్క నిమ్మరసం కూడా పిండానండి. నిమ్మకాయలు ఏంటోనండి అసలు ఎండకో ఏంటో మొత్తం ఆరిపోయినట్లుగా ఉంటున్నాయి, సరిగ్గా రసం కూడా ఉండట్లేదు. ఒక నిమ్మ చెక్క రసం అయితే పిండాను. ఇంకా అందులోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వీటితో పాటుగా శనగపిండి, కార్న్ఫ్లోర్ రెండు కూడా రెండు రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకున్నాను. వీటన్నిటిని చక్కగా ఇలా కలుపుకుని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనీసం ఒక గంట అయినా ఉంచి అప్పుడు తీసి ఫ్రై చేస్తానండి. ఇక కూరకు కూడా మ్యారినేట్ చేసేసి రెండు కలిపి ఒకేసారి పెట్టొచ్చు అని చెప్పేసి ఇదిగోండి కూరకు కూడా కలిపేస్తున్నాను. చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను కదా, ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, కొంచెం నిమ్మరసం, అలాగే పెరుగు కూడా వేసేసి ఇదిగోండి ఇలా చక్కగా మ్యారినేట్ చేసుకున్నాను. ఈ రెండింటిని కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ముందు పిండి నానాలి కాబట్టి పిండి కలిపేసానండి. తర్వాత ఇదిగోండి చికెన్ రెండింటికి కూడా అంటే ఫ్రైకి కూరకి కూడా ఇలా మ్యారినేట్ చేసేసి ఉంచుకున్నాను. కర్రీకి అయితే ఇంకా లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె కూడా వేసి మొత్తం కలిపాను. ఇక ఈ రెండింటిపైన మూత పెట్టేసి ఫ్రీజర్లో పెట్టేశానండి.
ఇంకా ఆ వేళ butternaan చేశానని చెప్పాను కదండి. ఇంక ఇదిగోండి బటర్ని అయితే తయారు చేస్తున్నాను, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ నా దగ్గర మేగడ ఉంటుంది కదా, పాలపైన మేగడ తీసేసి స్టోర్ చేసుకుంటాను. ఇంకా బటర్ అవసరం అని చెప్పేసి ఇంకా కొంచెం ఉంటే అదే చలకవంతో చిలికానమాట. వెన్న తీసేటప్పుడు ఎప్పుడు కూడా కూలింగ్ వాటర్ పెడతానండి ఫ్రిడ్జ్లో, కాకపోతే మర్చిపోయాను. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఎలా అప్పటికప్పుడు చేస్తానమాట. వెన్న తీసిన తర్వాత కూలింగ్ వాటర్లో వేస్తే గడ్డలాగా వస్తుంది, లేదంటే ఇదిగోండి చేత్తో తీస్తే జారిపోతున్నట్లు ఉంటుంది. ఇంకా ఈ వెన్నను కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇదిగోండి ఒక గిన్నెలో అయితే వేసుకున్నానా. ఇప్పుడు ఇది మరిగిస్తున్నాను. నేను ఇప్పుడు తీసింది వెన్నేనండి, కాకపోతే నేను పాల మీద మీగడ తీస్తాను కాబట్టి లోపల తరకల్లాంటివి ఉంటాయి. కొంచెం మరిగిన తర్వాత కానీ వడపోసుకుంటే ఆ తరకలన్నీ ఫిల్టర్ అయిపోతాయి. అప్పుడు మనకి ఫిల్టర్డ్ బటర్ అయితే వస్తుంది. అందుకని కొంచెం మరిగిస్తున్నాను. ఈలోపు మూకుడులో నూనె వేసుకొని ఫ్రైకి ఆల్రెడీ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి, అదైతే తీసేసి ఫ్రై చేస్తున్నాను. ముందే చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం వల్ల చికెన్ ముక్క చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఇక నూనె అయితే కొంచెం తక్కువే వేసానండి, డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను ఆ వేళ ఏంటంటే chicken curry కూడా చేస్తాను కాబట్టి ఈ ఫ్రై చేసి తీసేసి ఇంకా ఆ నూనెలోనే కూర కూడా వండేస్తాను అనమాట. అందుకని తక్కువ నూనెలోనే చికెన్ ఫ్రై చేసుకుంటున్నాను. చికెన్ వేసేసిన తర్వాత అటు ఇటు తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకుంటే ఇదిగోండి ఇలా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత చికెన్ పీసెస్ని తీసేస్తున్నానండి. టిష్యూ పేపర్ వేసేసి అందులోకి తీస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపర్ అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇక పక్కనే బటర్ నాన్కి బటర్ కూడా రెడీ చేస్తున్నానండి. కొంచెం పసుపు వేసి మరిగిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఫిల్టర్ చేసేసిన బటర్ అనమాట. వడపోసానండి. వడపోస్తే ఇలా ఫిల్టర్ అయిపోతుంది, లేదంటే తరకలు తరకలుగా ఉంటుందండి. కొంచెం వెన్నను కరిగించి ఆ బటర్ని తీసుకొని నాన్స్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇక నెక్స్ట్ వాయ చికెన్ వేసేసరికి కరెంటు పోయిందండి. ఇంకా తర్వాత అవి కూడా వేసేసి ఫ్రై చేసి తీసేసుకున్నాను. ఇక తర్వాత కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసి ఇవి కూడా డీప్ ఫ్రై చేసుకొని చికెన్ ఫ్రైలో వేసేసాను. చికెన్ ఫ్రైతో పాటు ఇవి కూడా నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా లాస్ట్లో ఇలా క్రిస్పీగా ఇవి ఫ్రై చేసుకొని వేసేసాను అనమాట. ఇంకా కూరకైతే ముందే సన్నగా ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకున్నానండి. ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఎందుకంటే బటర్ నాన్లోకి కొంచెం గ్రేవీ ఎక్కువగానే కావాలి కదండి, అందుకని చెప్పేసి ఇందులోనే కొంచెం కరివేపాకు అలాగే 4 పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇందులోనే కొంచెం పసుపు, కాస్త ఉప్పు కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టానన్నమాట. ఈ ఎండాకాలంలో స్టవ్ దగ్గర కనుక వంట చేస్తుంటే తినే వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ చేసే వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది అయిపోతుందండి. వంట ఎంత ఫాస్ట్గా చేసేస్తే అంత బాగుంది అనిపిస్తుంది. అందుకని ఇలా సింపుల్గానే రెడీ చేసేస్తున్నాను. ఉల్లిపాయలు పక్కన వేగుతున్నాయండి. ఇంకా బటర్ తీసుకున్నాను కదా, నేను ఆ వేళ గార్లిక్ butternaan తయారు చేస్తున్నాను అనమాట.
Garlic butternaan అంటే ఏం లేదండి, గార్లిక్ ఉంటుంది కదా, అదేనండి వెల్లుల్లిపాయ. ఒక 3 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని ఇలా సన్నగా చాప్ చేసుకున్నాను. అందులోనే కొంచెం కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. అవి కలుపుకొని ఉంచుకుంటే butternaan కాలిన తర్వాత దానిపైన ఈ బటర్ అప్లై చేసుకుంటే గార్లిక్ butternaan రెడీ అయిపోతుంది. ఇక చూడండి, ఉల్లిపాయలు ఇలా వేగిపోయిన తర్వాత చికెన్ని ముందే మ్యారినేట్ చేసి ఉంచాం కదండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్ని మసాలాలు వేసేసాను కదా.
కర్రీ కోసం ముందే ఫ్రిడ్జ్లో ఉంచాను చూడండి చికెన్, అది అలాగ తీసి మూకుడులో వేసేసాను.
ఉల్లిపాయలు వేగేటప్పుడు ఉల్లిపాయల్లోనే ఉప్పు వేసాను కదండి. ఇంకా దాంతో పాటుగా చికెన్లో కూడా ఉప్పు ఉంటుంది కదా, అందుకని ఇప్పుడు ఏమి ఉప్పు వేయలేదండి. ఇంకా లాస్ట్లో చూసి వేసుకుంటాను. బటర్ నాన్లో ముందు ఈస్ట్ వేసి కలిపాను కదండి, డ్రై ఈస్ట్ వేసి కలిపాను కదా. చూడండి ఎంత చక్కగా పొంగిందో. ఇలా పొంగితేనే మనకి బటర్ నాన్స్ చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఎందుకంటే లోపల ఎయిర్ గ్యాప్స్ అన్నీ చక్కగా ఫామ్ అవుతాయండి. చూడండి, తీసి చూపిస్తున్నాను.
పిండి మొత్తం కూడా ఇలా చక్కగా ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయి ఉంటుందండి. పిండిలో ఎయిర్ గ్యాప్స్ ఇలా ఫామ్ అయితేనే మనకి butternaan చాలా సాఫ్ట్గా ఉంటుంది, లేదంటే గట్టిగా ఉంటుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర డ్రై ఈస్ట్ లేదనుకోండి, కొంచెం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, అదేనండి మనం కేక్స్లో వేసుకుంటాం కదా, అలా వేసుకున్న నాన్స్ స్మూత్గానే వస్తాయి. ఇక పిండి ముద్దను మొత్తం చక్కగా ఒక్క 2 నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత ఇలా రౌండ్ బాల్స్ లాగా డివైడ్ చేసుకున్నానండి. నాన్స్ కూడా వేడివేడిగా తింటేనే బాగుంటాయండి, అప్పటికప్పుడు చేసుకొని తినాలన్నమాట. కొంచెం పొడిపిండి జల్లుకుని ఇలా ఓవెల్ షేప్లో నాన్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. పెనం పైన నూనె ఏమి వేయకుండా పెనం బాగా కాలిన తర్వాత నాన్ని ప్యాన్ పైన వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కాల్చి తర్వాత ఇదిగోండి ఇలా టర్న్ చేసి సిమ్లోనే అలాగా స్టవ్ పైన పెట్టేస్తే చక్కగా కాలుతుందనమాట. ఆ స్మోకీ ఫ్లేవర్ వస్తుంది నాన్కి. మళ్ళీ తీసి ప్యాన్ మీద వేసేసి ఒక్క నిమిషం కాల్చిన తర్వాత తీసి ప్లేట్లో వేసేసుకొని ముందే మరిగించిన బటర్లో వెల్లుల్లి, కొత్తిమీర వేసి పెట్టాను చూడండి. ఆ బటర్ని వేడివేడిగా ఉన్నప్పుడే నాన్ పైన వేసేసి స్ప్రెడ్ చేసేసుకోవాలి. డైరెక్ట్గా మనం ప్యాన్ పైన ఈ బటర్ కనుక వేసేసి నాన్స్ కాల్చామనుకోండి, నేను అంటే ఫ్లేమ్ మీద ఉంచి కాల్చాను చూడండి, అప్పుడు వచ్చి ఆ స్మోకీ ఫ్లేవర్ బటర్ నాన్కి రాదనమాట. నాన్ చూడండి చాలా సాఫ్ట్గా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. చికెన్ కర్రీతో అయితే ఇక అద్దిరిపోయిందనమాట. ఒకసారి తుంచి చూపిస్తున్నాను చూడండి నాన్ ఎంత సాఫ్ట్గా ఉందో. మా చిన్నోడు అంటున్నాడండి, ఏంటమ్మా అలా ముక్క ముక్కలు చేసేస్తున్నావంటే, మరి వ్యూయర్స్కి తెలియాలి కదరా నాన్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో అని చెప్పేసి అన్నాను. ఇంకైతే ఇదిగోండి chicken curry కూడా రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో అయితే గ్రేవీ థిక్నెస్ కోసం ఇక్కడ కొబ్బరి పొడి వేస్తున్నానండి. ఇక్కడ 4 టీ స్పూన్స్ వరకు కొబ్బరి పొడి వేసాను. కొబ్బరి పొడి వేయడం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. కొబ్బరి పొడి వేసేసి ఒక్కసారి మొత్తం కలిసేటట్లు కలిపి మీడియం ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం ఉడికించుకుంటే సరిపోతుందండి, కూర రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర జల్లుకొని దించేసుకోవటమే. ఇంకా మీరు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఇక మా లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు అవి క్లీన్ చేసి స్టవ్ కౌంటర్ టాప్ కూడా సోప్ పెట్టి రుద్దేసి నీట్గా వాటర్ వేసేసి కడిగేసానండి. ఎందుకంటే ఎన్వి వండాను కదా, అలాగే నాన్స్ కూడా ప్రిపేర్ చేశాను కదండి. ఇంకా స్టవ్ కౌంటర్ టాప్ కొంచెం మెస్సీ మెస్సీగా అనిపించింది, అందుకని చెప్పేసి ఇదిగోండి స్క్రబ్బర్తో సోప్ పెట్టి రుద్దేసేసి మొత్తం నీట్గా వాటర్ పెట్టి క్లీన్ చేసేస్తున్నాను అనమాట. Okay my dear family members, ఇవాళ రెసిపీస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మరొక మంచి బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.